హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ టమాటా chekni easy and simple ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని పల్లీలు తీసుకొని బాగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, లేదంటే తొందరగా మాడిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని, తర్వాత బాండి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చిటికెడు జీలకర్ర వేయండి. జీలకర్ర అయ్యాక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకొని బాగా కలపండి. ఈ పచ్చిమిర్చి ఇలా మధ్యలో విరగొట్టి వేసుకోండి, ఎందుకంటే బయటికి చిల్లకుండా ఉంటాయి. ఈ టిప్పు పాటించండి, మీకు యూజ్ అవుతుంది ఎప్పుడైనా. నేను ట్రై చేసా, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మిర్చి బాగా మగ్గిపోయే వరకు ఉంచుకోండి. బాగా మగ్గకపోతే పచ్చి వాసన వస్తుంది. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి మిర్చిని. నెక్స్ట్ ఇలా అయింది చూడండి, ఇలా కనిపిస్తున్నట్టుగా చేసుకోండి. నెక్స్ట్ ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన పోతుంది. ఇలా మగ్గిపోయాయి మిర్చి. తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ దాంట్లోనే ఉంది, నేను టమాటో వేసుకుంటున్నా. టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే తొందరగా ఉడకవు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా బాగా మగ్గే వరకు ఉడికించుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది టమాటా చట్నీ. కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, సో నేను స్కిప్ చేసేసా. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ వేయండి. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పౌడర్ వేయండి, టేస్ట్ బాగా వస్తుంది. టమాటా మగ్గిపోయాక మిక్సీలో వేసి ఇలా బరకగా పట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లోకి జీలకర్ర వేయండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేయండి. ఇలా వేసేసి చట్నీలోకి వేయండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ. సో ఇది దోశలోకి చాలా బాగుంటుంది.